యుఏఈలో జరుగుతున్నటువంటి భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్లో పాకిస్తాన్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్లో మొట్టమొదటి బౌలింగ్కే మన హార్దిక్ పాండ్యా వేసినటువంటి మొదటి బాల్కే సయీం అయూబ్ అయితే డెక్అవుట్ అయిపోయాడు. గోల్డెన్ డెక్అవుట్ గా పెవిలియన్కి అయితే పంపించేశాడు మన హార్దిక్ పాండ్యా. దాంతో అక్కడే పాకిస్తాన్ వాటంపాలు అయిపోతుందని చాలా మంది తలపట్టుకున్నారు. మరొక వైపు ఏమొచ్చేసి సాహిబ్ జాదా ఫర్హాన్ నలభై స్కోర్ చేశాడు, అదే టాప్ స్కోర్. షాహీన్ అఫ్రిది ముప్పై మూడు, ఫఖర్ జమాన్ పదిహేడు, సహీం అఫ్రష్ పదకొండు, ముఖీం పది పరుగులు చేశారు. భారత్ పౌరులలో కుల్దీప్ యాదవ్ మూడు, అక్షర్ పటేల్, బుమ్రా రెండు చొప్పున, హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తి తలో వికెట్ అయితే తీశారు. టీమిండియా కట్టుదిట్టమైన బౌలింగ్ తో దాయాది జట్టును కట్టడి చేసింది. తొలి ఓవర్ వేసిన హార్దిక్ పాండ్యా తొలి బంతికే సయీం అయూబ్ ను గోల్డెన్ డక్ పెవిలియన్ గా బాట పండించాడు. రెండో ఓవర్లో బుమ్రా బౌలింగ్ లో మహమ్మద్ హారిస్ మూడు పరుగులు చేసిన తర్వాత రెండో వికెట్ అయితే లభించింది. తర్వాత సాహిబ్ జాదా ఫర్హాన్, ఫఖర్ జమాన్లు ఇన్నింగ్స్ నిర్మించే ప్రయత్నం చేశారు. ఏడు పాయింట్ నాలుగు ఓవర్లలో ఫఖర్ జమాన్ను అక్షర్ పటేల్ అవుట్ చేశాడు. పదమూడవ ఓవర్లో కుల్దీప్ రెండు వికెట్లు తీశాడు. చివరిలో షాహీన్ అఫ్రిది దూకుడుగా ఆడాడు. మొత్తానికి నూట ఇరవై ఎనిమిది అయితే టార్గెట్ ఇచ్చారు.